కొన్నిసార్లు అత్యంత లోతైన ధ్యానం చాలా సరళమైన సూత్రాలలో దాగి ఉంటుంది కదూ?
అవునండి, నిజమే.
ఈ రోజు మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఒత్తిడి, అంతులేని కోరికలు, నైతిక సందిగ్ధతలు అన్నీ సర్వసాధారణం కదా?
మ్మ్.
ఇలాంటి టైంలో వేల సంవత్సరాల క్రితం రూపొందించిన కొన్ని ప్రాచీన సూత్రాలలో మనకు ఏమైనా సమాధానాలు దొరుకుతాయా?
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. చాలామంది ఏమనుకుంటారంటే ప్రాచీన తత్వశాస్త్రం కేవలం ఒక చారిత్రక విషయమని.
అవును.
కానీ దాన్ని వర్తమానానికి ఒక గైడ్లాగా చూసినప్పుడు ఆ, దాని లోతు మనకు తెలుస్తుంది.
ఖచ్చితంగా. మన ముందున్న ఈ పత్రం కూడా అలాంటిదే. ఇది జైన మతం యొక్క రెండు ప్రధాన సిద్ధాంతాలను వివరిస్తోంది.
అవును.
ఇది కేవలమేదో మతపరమైన చర్చ కాదు, ఒక క్రమబద్ధమైన, స్పృహతో కూడిన జీవన విధానం గురించి మనం చేసే ఒక అన్వేషణ.
సరిగ్గా చెప్పారు. ఈ చర్చలో మనం రెండు మూలస్తంభాలను పరిశీలిద్దాం.
సరే.
మొదటిది మన బాహ్య ప్రవర్తనకు, అంటే మన సోషల్ లైఫ్కి ఒక నైతిక చట్రాన్ని ఇచ్చే పంచసూత్రాలు.
ఓకే.
ఇక రెండవది మన అంతర్గత ప్రయాణానికి, ఆహ్ మానసిక స్పష్టతకు మార్గాన్ని చూపే త్రిరత్నాలు.
బావుంది. ఈ రెండింటి మధ్య ఉన్న సంబంధమేంటి? అవి నేటి జీవితానికి ఎలా వర్తిస్తాయి? వీటిని కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
అయితే మన శ్రోతలకు ఈ సూత్రాల గురించి బేసిక్ ఐడియా ఉండే ఉంటుంది. కాబట్టి మనం కేవలం వాటి డెఫినేషన్స్కే పరిమితం కాకుండా వాటి వెనుక ఉన్న లాజిక్ ఏంటి, అవి ఒకదానితో ఒకటి ఎలా కనెక్ట్ అయ్యున్నాయి, అది చూద్దాం.
చాలా మంచి పద్ధతి.
సరే, మొదటగా పంచసూత్రాలు. ఇందులో మొదటది అందరికీ తెలిసిందే, అహింస.
అవును.
ఏ జీవికి హాని చేయకపోవడం. కాని ఈ నిర్వచనం చాలా విస్తృతమైనది కదా?
నిజమే. అహింస అనే పదం వినగానే మనలో చాలామందికి శారీరక హింస మాత్రమే గుర్తుకొస్తుంది.
అవును.
కానీ జైనతత్వంలో అది కేవలం ఒక చిన్న భాగం మాత్రమే. మాటల ద్వారా ఒకరిని గాయపరచడం.
అంటే వాచిక హింస.
అవును. అలాగే మనస్సులో ఇతరుల గురించి చెడుగా ఆలోచించడం, మానసిక హింస. ఇవి కూడా హింస కిందకే వస్తాయి.
ఓ.
ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయమేంటంటే, ఈ తత్వశాస్త్రం ప్రకారం ప్రతి జీవికి, అంటే కంటికి కనిపించని సూక్ష్మక్రిమికి కూడా ఆత్మ ఉంటుంది.
అంటే దాని ప్రాక్టికల్ ఇంప్లికేషన్స్ చాలా తీవ్రంగా ఉంటాయి. ఉదాహరణకు మన ఫుడ్ హ్యాబిట్స్, మనం చేసే జాబ్ కూడా ఈ అహింస పరిధిలోకి వచ్చేస్తాయి.
ఖచ్చితంగా. అందుకే జైనంలో వ్యవసాయం చేసే గృహస్థుడికన్నా వ్యాపారం చేసేవాణ్ణి ఎక్కువ ప్రోత్సహించారు.
దానికి కారణం?
ఎందుకంటే భూమిని దున్నేటప్పుడు తెలియకుండానే సూక్ష్మజీవులకి హింస జరుగుతుంది.
నిజమే.
అదే వ్యాపారంలో ఆ హింస ప్రమాణంలో చాలా తక్కువగా ఉంటుంది. ఇదేం చూపిస్తుందంటే మన ప్రొఫెషనల్ చాయిసెస్ను కూడా నైతిక దృష్టితో ఎలా చూడొచ్చో చూపిస్తుంది.
అంటే మన ప్రతి చర్యకు ఒక పర్యవసానముంటుందని స్పృహ.
అదే.
ఈ స్పృహ రెండవ సూత్రమైన సత్యం, అంటే నిజం పలకడానికి కూడా వర్తిస్తుందనుకుంటా.
హ్మ్,
నిజం చెప్పడం చాలా సింపుల్ విషయంగా అనిపిస్తుంది. కానీ ఇక్కడా కొన్ని చిక్కులున్నాయి.
అవును, ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. జైన తత్వంలో సత్యమనేది అహింసకు లోబడి ఉండాలి.
అంటే?
అంటే ఒక నిజం చెప్పడం వల్ల ఒక అమాయక ప్రాణికి ప్రాణహాని జరిగే అవకాశం ఉంది అనుకోండి, ఆ సందర్భంలో మౌనంగా ఉండటం కూడా సమర్థనీయమే.
అంటే సత్యమనేది గుడ్డిగా ఆచరించాల్సిన నియమం కాదు.
కాదు, అది కరుణతో, వివేకంతో కూడి ఉండాలి. కఠినమైన నిజాన్ని కూడా ఎదుటివారిని నొప్పించకుండా ఎలా చెప్పాలనేది ఒక కళ అన్నమాట.
ఈ ఆలోచన చాలా ప్రాక్టికల్గా ఉంది. అంటే నైతికత అనేది సందర్భాన్ని బట్టి మారుతుంది.
అవును.
ఇది మనల్ని మూడవ, నాలుగవ సూత్రాలైన అస్తేయ అంటే దొంగతనం చేయకపోవడం మరియు అపరిగ్రహ అంటే అవసరానికి మించి ఆశించకపోవడం దగ్గరకు తీసుకువస్తుంది.
ఉమ్.
ఈ రెండూ ఒకదానికొకటి సహజమైన కొనసాగింపులా అనిపిస్తున్నాయి.
సరిగ్గా పట్టుకున్నారు. అస్తేయ అనేది ఒక యాక్షన్ అయితే, అపరిగ్రహ అనేది దాని వెనక ఉన్న మైండ్ సెట్.
ఓకే.
మనకి లేని దానిపై వ్యామోహం, అంటే పరిగ్రహం పెంచుకున్నప్పుడే దాన్ని దొంగిలించాలనే ఆలోచన, అంటే అస్తేయం పుడుతుంది.
కరెక్ట్.
కాబట్టి అపరిగ్రహను పాటిస్తే అస్తేయానికి ఆస్కారమే ఉండదు. అస్తేయ అంటే కేవలం ఇతరుల వస్తువులను తీసుకోకపోవడం మాత్రమే కాదు.
ఇంకా ఏముంది?
వారి సమయాన్ని వృధా చేయడం, వారి ఆలోచనలను మనవిగా చెప్పుకోవడం, ఇవన్నీ కూడా అస్తేయమే.
ఇక అపరిగ్రహ గురించి ఆలోచిస్తే ఇది నేటి కన్జ్యూమర్ కల్చర్కు, బ్రాండ్ల మోజుకు పూర్తి విరుద్ధంగా ఉంది.
అవును, ఇది కేవలం వస్తువుల గురించి కూడా కాదు. ఆధునిక ప్రపంచంలో మనకున్న అతిపెద్ద సమస్య డెసిషన్ ఫెటీగ్.
నిర్ణయాలు తీసుకోవటంలో అలసట.
అదే, వందల కొద్ది ఎంపికలు, వస్తువులు, సమాచారం. అపరిగ్రహ అనేది ఈ అలసట నుండి మనల్ని బయటపడేసే ఒక ఏన్షియంట్ లైఫ్ హ్యాక్ లాంటిదన్నమాట.
ఆసక్తికరంగా ఉంది.
తక్కువ వస్తువులు అంటే తక్కువ ఆందోళన, ఎక్కువ మానసిక స్పష్టత. ఇదొక రకమైన మానసిక స్వేచ్ఛ.
అంటే ఈ సూత్రాలన్నీ ఒక సంపూర్ణ నైతిక జీవనానికి మార్గనిర్దేశం చేస్తాయి. ఇక చివరిది ఐదవ సూత్రం, బ్రహ్మచర్యం. దీనిపై చాలా అపోహలున్నాయి కదా?
నిజమే, చాలామంది దీన్ని కేవలం శారీరక సంయమనంగానే చూస్తారు.
కాని అది కాదా?
నిజానికి బ్రహ్మచర్యమంటే బ్రహ్మ అంటే ఆత్మ, చర్య అంటే ప్రయాణించడం.
ఆత్మవైపు ప్రయాణించడం.
అవును, దీనికి ఇంద్రియ నిగ్రహం ఒక సాధనం మాత్రమే. మన ఐదు ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం, మన శక్తిని అనవసరమైన కోరికల వైపు మళ్లించకుండా ఉన్నతమైన లక్ష్యాల వైపు కేంద్రీకరించడం.
ఒక రకంగా ఎనర్జీ మేనేజ్మెంట్ లాగా.
ఖచ్చితంగా. మన మానసిక, భావోద్వేగ శక్తులను వృధా చేయకుండా క్రియేటివ్ పనుల వైపు మళ్లించడం.
బాగా చెప్పారు.
అయితే ఈ ఐదు సూత్రాలు ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉన్నాయా, లేక ఏమైనా మార్పులు చెందాయా? మన పత్రంలో దీనికి సంబంధించిన ఒక హిస్టారికల్ పాయింట్ ఉంది.
అవును, ఇది ఈ సిద్ధాంతం యొక్క పరిణామాన్ని చూపిస్తుంది. మన పత్రం ప్రకారం మొదటి నాలుగు సూత్రాలను, అంటే అహింస, సత్యం, అస్తేయ, అపరిగ్రహం, వీటిని జైన ఇరవై మూడవ తీర్థంకరుడైన పార్శ్వనాథుడు బోధించాడు.
ఓకే.
ఆయన కాలంలో అవి చాతుర్యామ ధర్మంగా ఫేమస్ అయ్యాయి.
ఓ, అంటే బ్రహ్మచర్యం తరువాత చేర్చబడిందన్నమాట. ఎందుకు ఆ అవసరం వచ్చుండొచ్చు?
ఖచ్చితంగా. కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చిన ఇరవై నాలుగవ చివరి తీర్థంకరుడైన మహావీరుడు, ఆయన ఈ నియమావళికి ఐదవ సూత్రమైన బ్రహ్మచర్యాన్ని జోడించి దీనిని పంచ మహావ్రతాలుగా పూర్తిచేశాడు.
ఉమ్. ఎందుకని?
బహుశా మహావీరుడి కాలంలో సామాజిక కట్టుబాట్లు సడలుతూ ఉండవచ్చు, లేదా ఆధ్యాత్మిక సాధనకు మరింత కఠినమైన క్రమశిక్షణ అవసరమని ఆయన భావించి ఉండవచ్చు. ఇదొక సిద్ధాంతం కాలానికి అనుగుణంగా ఎలా పరిణామం చెందుతుందో చెప్పడానికి మంచి ఉదాహరణ.
చాలా స్పష్టంగా ఉంది. ఇవి నైతిక జీవనానికి సంబంధించిన బాహ్య నియమాలు. మరి అంతర్గత పరివర్తన సంగతేంటి? ఇక్కడే బహుశా త్రిరత్నాలు లేదా మూడు రత్నాల ప్రస్తావన వస్తుంది.
అవును.
ఇవి మోక్షానికి మార్గమని మన పత్రం చెప్తోంది.
అవును. పంచసూత్రాలు ఒక వ్యక్తిని సామాజికంగా సరైన మార్గంలో నడిపిస్తే, త్రిరత్నాలు ఆ వ్యక్తిని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకువెళ్తాయి. ఇవి ఒకేసారి పాటించాల్సిన మూడంశాలు.
వాటిలో మొదటిది సమ్యక్ విశ్వాసము, రైట్ ఫెయిత్. ఇక్కడ విశ్వాసమంటే గుడ్డి నమ్మకం అనే డౌట్ వస్తోంది.
ఉమ్, రావచ్చు.
ఎందుకంటే తర్కానికి, ప్రశ్నించడానికి ఇంపార్టెన్స్ ఇచ్చే ఈ కాలంలో నమ్మకం అనే పదం కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడ విశ్వాసం అంటే గుడ్డి నమ్మకం కాదు. దీనికి సరైన పదం సమ్యక్ దర్శనం, అంటే సరైన దృక్పథం.
సరైన దృక్పథం.
అంటే ఏది సరైనదో ఏది కాదో వివేకంతో గ్రహించగలగడం. తీర్థంకరులు చూపిన మార్గం తార్కికంగా ఉందని గ్రహించి ఆ మార్గంలో ప్రయాణించడానికి సంకల్పించుకోవడం.
ఒక ఉదాహరణ ఇస్తారా?
ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మీద నమ్మకం ఉంచి మందులు వాడతాం కదా.
అవును.
అది గుడ్డి నమ్మకం కాదు, ఒక అనుభవజ్ఞుడి గైడెన్స్ మీద ఉంచిన హేతుబద్ధమైన నమ్మకం. ఇది కూడా అలాంటిదే.
అర్థమైంది. అంటే సరైన దిశను ఎంచుకోవడం. ఇక రెండవ రత్నం సమ్యక్ జ్ఞానం, రైట్ నాలెడ్జ్. ఇది ఆ దిశలో ప్రయాణించడానికి కావలసిన మ్యాప్ లాంటిదా?
సరిగ్గా చెప్పారు. సమ్యజ్ఞానం అంటే కేవలం పుస్తకాలు చదివి తెలుసుకోవడం కాదు.
మరి?
ఆత్మ అంటే ఏమిటి? కర్మసిద్ధాంతం ఎలా పనిచేస్తుంది? ఈ విశ్వం యొక్క నిజస్వరూపం ఏమిటి? ఇలాంటి ప్రాథమిక ప్రశ్నలకు స్పష్టమైన అవగాహన కలిగి ఉండటం.
అజ్ఞానం బంధిస్తుంది, జ్ఞానం విడిపిస్తుంది అన్నట్టు.
అంతే. సరైన జ్ఞానం ఆ బంధాల నుండి మనల్ని విడిపిస్తుంది.
ఇక మూడవది సమ్యక్ క్రియ, రైట్ యాక్షన్ అంటే సరైన పనులు చేయడం.
అవును.
ఇక్కడ నాకొక సందేహం. మనకు సరైన విశ్వాసం, సరైన జ్ఞానముంటే సరైన క్రియ దానంతటా అదే జరిగిపోతుందా? లేక దానికి నిరంతర సాధన అవసరమా?
అద్భుతమైన ప్రశ్న. కొన్ని ఫిలాసఫీలు ఏమంటాయంటే, జ్ఞానం కలిగితే చాలు, కర్మలు వాటంతట అవే సరిపోతాయని.
కాని జైనం అలా అనదా?
లేదు, జైనం దీన్ని అంగీకరించదు. సమ్యక్రియ అనేది నిరంతర స్పృహతో, ప్రయత్నంతో చేయాల్సిన సాధన.
అంటే?
మనం ముందుగా చర్చించుకున్న పంచసూత్రాలను ఆచరణలో పెట్టడమే సమ్యక్రియ. జ్ఞానం మనకు దారి చూపిస్తుంది, కాని ఆ దారిలో నడవాల్సింది మనమే.
అంటే ఈ మూడు రత్నాలు విడివిడిగా పనిచెయ్యవు?
అస్సలు పనిచేయవు.
అవి ఒకదానితో ఒకటి విడదీయరాని విధంగా ముడిపడి ఉన్నాయి. ఆ సంబంధాన్ని కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఇవి ఒకదానికొకటి బలాన్నిస్తాయి. సరైన దృక్పథం అంటే విశ్వాసముంటేనే మనం సరైన జ్ఞానాన్ని వెతకడం మొదలుపెడతాం.
ఓకే.
ఆ సరైన జ్ఞానం మనకు లభించినప్పుడు ఏది మంచో ఏది చెడో స్పష్టంగా తెలుస్తుంది. ఆ స్పష్టతే మనల్ని సరైన క్రియల వైపు నడిపిస్తుంది.
ఒక చిన్న ఉదాహరణతో చెప్తారా?
ఆ ఒక గది చీకటిగా ఉందనుకోండి, అది అజ్ఞానం.
సరే.
ఆ గదిలో వెలుగుందని మనం నమ్మితే అది విశ్వాసం. అప్పుడు స్విచ్ ఎక్కడుందో వెతుకుతాం, అది జ్ఞానాన్వేషణ.
రైట్.
స్విచ్ దొరికిన తర్వాత దాన్ని వేస్తాం, అది క్రియ. అప్పుడు గదిలో వెలుగు వస్తుంది, అదే మోక్షం.
వావ్!
ఈ మూడింట్లో ఏది లేకపోయినా ఫలితం శూన్యమనమాట.
ఈ ఉదాహరణతో చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈరోజు మనం జైనతత్వం యొక్క రెండు ముఖాలను చూశాం. ఒకటి, సమాజంలో నైతికంగా బాధ్యతాయుతంగా ఎలా జీవించాలో చెప్పే పంచసూత్రాలు.
అవును, అవి మన సామాజిక ప్రవర్తనకు ఒక దిక్సూచి, ణానికి సంబంధించిన సాధన.
అయితే ఈ సూత్రాలు వేల సంవత్సరాల క్రితం రూపొందించబడినప్పటికీ వాటి ప్రాముఖ్యత ఈనాటికి తగ్గలేదు కదా?
అస్సలు తగ్గలేదు. మన ఆధునిక ప్రపంచంలో తరచుగా వినిపించే మినిమలిజం అనే కాన్సెప్ట్ చూడండి. దాని మూలం అపరిగ్రహ సూత్రంలోనే ఉంది.
అవసరానికి మించి వస్తువులను పోగు చేసుకోకపోవడం.
అవును. అలాగే ఎథికల్ లివింగ్ లేదా సస్టైనబుల్ లైఫ్ అనే ఉద్యమాలకు పునాదులు అహింస, సత్యం వంటి సూత్రాలలో స్పష్టంగా కనిపిస్తాయి.
నిజమే. ఇక మైండ్ఫుల్నెస్ లేదా డిజిటల్ డీటాక్స్ గురించి ఈ రోజుల్లో చాలా మాట్లాడుకుంటున్నాం.
అవును.
దాని సారాంశం కూడా ఇంద్రియ నిగ్రహం, మనసును వర్తమానంలో కేంద్రీకరించడమే. ఇది బ్రహ్మచర్యం అనే భావన యొక్క ఆధునిక రూపంలా ఉంది.
ఖచ్చితంగా. ఇలా ఆలోచిస్తే ఈ ప్రాచీన భారతీయ తత్వంలోనే ఆధునిక జీవనశైలి సమస్యలకు ఎన్నో పరిష్కారాల మూలాలు ఉన్నాయనిపిస్తోంది.
అయితే ఇక్కడొక చివరి ఆలోచనను శ్రోతల ముందు ఉంచుదాం.
చెప్పండి.
ఈ సూత్రాలు చాలా ఆదర్శవంతంగా కనిపిస్తాయి. అవి సంపూర్ణమైన స్వీయ క్రమశిక్షణను, నిరంతర అవగాహనను కోరుతాయి.
అవును.
మనలాంటి ఫాస్ట్ పేస్డ్, పరధ్యానాలతో నిండిన ప్రపంచంలో వీటిని పూర్తిగా ఆచరించడం వాస్తవికంగా సాధ్యమేనా?
ఇది ఆలోచించాల్సిన విషయమే. బహుశా పూర్తిస్థాయిలో పాటించలేకపోవచ్చు.
బహుశా అసలు విషయం పరిపూర్ణతను సాధించడంలో కాదేమో, ఆ దిశగా ప్రయాణం చేయడానికి ఒక స్పృహతో కూడిన ప్రయత్నం చేయడంలోనే అసలైన విలువుందేమో.
అంటే ఆ ప్రయత్నమే ముఖ్యమంటారు.
అవును, ఈ సూత్రాల్లోని ఒక్క చిన్న అంశాన్ని మన దైనందిన జీవితంలో చేర్చుకోవడానికి ప్రయత్నించినా అది మన ఆలోచనా విధానంలో, మన ప్రశాంతతలో ఎంతటి సానుకూల మార్పును తీసుకురాగలదో ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది. ఆ ప్రయత్నమే అసలైన ఆధ్యాత్మిక సాధన కావచ్చు.